బడ్డీకి లవర్ ఇరుకా సినిమాలో?
సీక్రెట్.
అమ్మో.
தெரியல பாத்தீங்க.
ఓ, సినిమాలో చూస్తాం. Okay, thank you, thank you so much Gopi గారు.
Welcome ma'am.
ఓకే, శామ్ ఆంటన్ గారు, డైరెక్టర్ గారు మాట్లాడతారు ఇప్పుడు.
తను అది వేసుకొని అంటే ఎంత భయంకరమైన ఎండలో తను చేశాడు అంటే షాట్ తీయాలి తొందరగా, ఆ కాస్ట్యూమరు ఆ హెల్మెట్ పెట్టేటప్పుడు లోపల సెట్ చేస్తున్నప్పుడు కన్నుకు తగిలి గోరు ఒక 5 రోజులు కన్ను ఓపెన్ చేయలేకపోయాడు. అయినా కూడా అలా షూటింగ్ చేశాడు తను, అంత కష్టపడ్డాడు గోపాల్. అండ్ అలాగే ఇక డైరెక్టర్ గారి గురించి, మ్యూజిక్ డైరెక్టర్ గారి గురించి మీ అందరికి తెలుసు. ఇంకా మా శిరీష్, అలాగే మా హీరోయిన్స్ ఇద్దరు. అండ్ రియల్ లైఫ్లో అమ్మాయి ఫాదరు హైలైట్, రియల్ లైఫ్లో హైలైట్. అండ్ తర్వాత ఇక అక్కడి నుంచి అమ్మాయి మంచి అంటే I mean ప్రపంచ సుందరిలో ఒక సుందరిగా, యా అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, she very good classical dancer. And director గారు చూసి అమ్మాయిని first which one the you acted that movie Tiger Nageswararao Raviteja గారితో చేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడు సెకండ్ ఫిలింలో తను ఎంట్రీ ఇచ్చింది. అండ్ అలాగే ఈ సినిమాకి సంబంధించిన టెక్నీషియన్స్ అందరూ చాలా కష్టపడ్డారు. ఇంకోటి ఏంటంటే ఈ సినిమా రిలీజ్ అవ్వకముందే 3 షోలు వేశారు. ఒకటి వైజాగ్లో, ఒకటి విజయవాడ, 3 హైదరాబాద్లో. రేపు 2వ తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుంది. దీనికి స్పెషల్ ఏంటంటే 99 రూపీస్ అండ్ 125 రూపీస్. ఇది ఈ సినిమాతోనే మొదలైంది. సో ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేసి మనల్ని నమ్ముకొని, sir Telugu audience very good hearted, cinema బాగుంటే మిమ్మల్ని అలా తీసుకెళ్తారు, don't worry. <laughs> So first time వారు తెలుగులో చేయడం జరిగింది, జ్ఞానవేల్ రాజు గారి నిర్మాతగా గ్రీన్ స్టూడియోస్లో. అండ్ అలాగే మరి వాళ్ళ బ్యానర్లో ఎన్నో సినిమాలు రిలీజ్ అయింది. అండ్ అలాగే ఫస్ట్ టైం తెలుగు శిరీష్ మీద ఒక అద్భుతమైన కథ అనుకొని వచ్చి యాక్షన్ ఈ సినిమాలో సెంటిమెంట్, లవ్, కామెడీ అన్నీ ఉన్న సినిమా ఇది. సో వచ్చి థియేటర్కి వచ్చి థియేటర్లో చూస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.
Thank you so much Ali గారు. మేమైతే ఈగర్.